జ్ఞేయంగా ఎంచుకోవడానికి దేవుని వాక్యం పనికొస్తుంది. తర్వాత యాకోబు పత్రిక మొదటి అధ్యాయం, జేమ్స్ చాప్టర్ 1 ఇంకొకటి చూద్దాం. దీని ఎఫెక్ట్ ఏముందో, ఎఫెక్ట్స్ ఆఫ్ the word, దేవుని వాక్యం యొక్క ప్రభావం. యాకోబు మొదటి అధ్యాయము 23, 24 వచనాలు చదువుదాం అందరం. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోను. అద్దంలో చూసుకొని పక్కకి వెళ్ళిపోయామనుకో, మన ముఖం గుర్తుంటుందా? ఎందుకు మళ్ళీ తిరిగి తిరిగి వస్తుంటాం అద్దం దగ్గరికి? ఎందుకు? ఒకసారి చూసుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు వస్తాం? మనకేదో డౌట్, ఎందుకు మర్చిపోయాం, చూసుకొని పక్కకి వెళ్ళిపోయాము, ఇక్కడ ఏదో ఉండి ఉండాలా, ఉందా పోయిందా అని మళ్ళీ వస్తాం, మళ్ళీ చూసుకుంటా. So what is it doing exactly? It is exposing your reality. So దేవుని వాక్యం ఏం చేస్తుందంటే it exposes our reality. మన యొక్క సహజ స్వభావమును బయటకు చూపిస్తుంది, ఉన్నది ఉన్నట్లు చూపిస్తుంది. నీలో పాపం ఉందంటే పాపం ఉంది అని చూపిస్తుంది. నీలో ఇంతే విశ్వాసం ఉందంటే ఇంతే విశ్వాసం ఉందని చూపిస్తుంది. It is like a scale, it is like a mirror, it shows exactly. అబద్ధం కెనాట్, నువ్వు నల్లగా ఉన్న తెల్లగా చూపించింది అనుకో, అద్దం కొంటాడు ఎవడన్నా? ఇప్పుడు నాకు విచిత్రం ఏంటంటే ఇది ఎట్లా హిట్ అయిందో నాకు తెలియట్లేదు. స్నాప్చాట్లో ఫిల్టర్స్ అట్లా ఎట్లా, అది అబద్ధం కదా. అరే నీ రూపం అది కానే కాదు, నిన్ను తెల్లగా చేసి చూపిస్తే వాడు వచ్చి చూశారనుకో, ఎట్లా, ఎంత మోసం అది. But God's word is not like that. దేవుని వాక్యం అలాంటిది కాదు. It will not show polished. నేను నల్లగా ఉన్నా, అరే రే నువ్వు చాలా బాగున్నావురా అని చూపిస్తే it is like fooling me. God's word is unreal అయిపోతుంది అప్పుడు. But it is not so. So it exposes, so it burns, తర్వాత it cleanses, it makes me to abhor, it abhors, తర్వాత it exposes. తర్వాత చివరిది ఇంకోటి చూద్దామా? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12, 13 వచనాలు. Hebrews chapter 4 verses 12 and 13 చూసాం ఇది ఆల్రెడీ. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటును వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. It searches, it separates.
ఇది విభాగించేది, మూలుగులను కీళ్లను అది హృదయం లోపలికి వెళ్ళి విభాగించి శోధించేటువంటిది దేవుని వాక్యం. కాబట్టి ఇన్ని పనులు చేసేటువంటి దేవుని వాక్యం ఇది ఎంత ప్రాముఖ్యమైనదో మనము గ్రహించి దీనిని మనము ప్రేమించాలి, దీనిని మనము చదవాలి. వాక్యమును నీవు if you are careless about the word, then you will not be cared in this world. నువ్వు కొట్టుకొని పోతా. అర్థమైందా? నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు. ఎవరు? ఎవరు? ఎందుకు మన బ్రతుకులన్నీ 35 మార్కుల దగ్గర ఆగిపోతాయంటే కేర్లెస్ లైఫ్. దేవునికి మనకు సంబంధమే లేదు. దేవుడికి నీ మార్కులతో ఏం పని? దేవుడు నీ చదువుని ఎందుకు పట్టించుకుంటాడు? అర్థమైందా? నీ చదువుతో దేవునికి ఏం పని? నీకు ఎంతసేపు నేను 3 పూటలు తిన్నానా, 5 పూటలు తిన్నానా, నా మొబైల్లో గేమ్స్ అన్ని యాప్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా, అవి పనిచేస్తున్నాయా, 3 ఏళ్ళకి ఒకసారి సెల్ ఫోన్ మారుస్తున్నానా, బైక్ లేటెస్ట్ నాకు మా తల్లిదండ్రులకు స్తోమత ఉన్నా లేకపోయినా నేను కొంటున్నానా, ఇదే మన ఆలోచన. ఒక్కసారి దేవుడు నీ విషయంలో కళ్ళు మూసుకున్నాడు అనుకో, మనకంటే దౌర్భాగ్యులు ఎవరైనా ఉంటారా? ఇప్పుడు బయట వాళ్ళకి దేవుడు అంటే ఎవరో తెలియదు, దేవుని వాక్యం అంటే ఏంటో తెలియదు, దేవుని మందిరంలో ఇట్లా కూర్చొని దేవుని వాక్యం వినడం అంటే ఏంటో తెలియదు. నిన్ను కూర్చోబెట్టాడు ఇక్కడ, నిన్ను తీసుకొని వచ్చాడు, నీ చేతిలో ఇదేదో ఒక పుస్తకం ఉంది, నేరుగా దేవుని వాక్యం నీకు వినపడుతుంది. But you don't care, you don't care because God did not touch you still. అర్థమవుతుందా? దేవుడు ఇంకా నిన్ను ముట్టుకోలే. ముట్టుకొని తిప్పాడు అనుకో ఒక నరాన్ని, డాక్టర్లకు కూడా అర్థం కాదు ఏం నరం ఇరిగిపోయిందో లోపల. God is so gracious, God is so gracious. ప్రసంగిలో ఒక మాట చదువుదాం, అందరిది అండి ఈ వచనాన్ని. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం అందరం కలిసి చదువుదాం. Ecclesiastes 8:11 all together. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయం విడిచి హృదయపూర్వకముగా. ఎందుకు నువ్వు పాపంలో ఉన్నావు, ఇంకా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నావు, కేర్లెస్ ఎందుకు? దేవుని మందిరం అంటే కేర్లెస్సే, దేవుని వాక్యం అంటే కేర్లెస్సే, దేవుని వాక్యం చదవడంలో కేర్లెస్సే. అసలు నీకు ఏం పట్టింపే లేదు, దేవుడు అంటే నీకు ఎవరో తెలియని కూడా తెలియదు, దేవుని గురించిన ఆలోచన కూడా రావడంలే. అర్థమైందా? ఒకడున్నాడు క్రొత్త నిబంధనలో, ఏంటి నేను ఏమి తింటా, ఏమి త్రాగుతా, నాకు నెక్స్ట్ ఏంటి, నా కొట్లు విప్పి ఇంకొక దగ్గర ఎక్కడ కట్టుకోవాలి, ఎట్లా నేను ధాన్యం సమకూర్చుకోవాలి, రేపు ఏం షర్ట్ వేసుకోపోవాలి కాలేజీకి, రేపు ఏమి డిస్కషన్ చేయాలి, రేపు ఏ గేమ్ ఆడాలి, ఇవి ఆలోచన చేస్తే దేవుడు అంటాడు, రే రాత్రికి నీ ప్రాణం తీసుకుంటా, నేను ఏం చేస్తావు నువ్వు అంటాడు. తీసుకున్నాడు అనుకో దేవుడు, Did you ever think about what would happen if you die without God? Are so careless. You don't give minimum regard. నీ పుస్తకాలకి కనీసం ఎగ్జామ్ అంటే భయపడతావేమో, కానీ దేవుని వాక్యం అంటే నీకు అంత చులకనైపోయింది. ఇంత శక్తి కలిగిన దేవుని వాక్యము నిన్ను కాల్చి నిన్ను మంచిగా చేయాలని, పవిత్రంగా చేయాలని, నిన్ను వృద్ధి పొందించాలని ఇంత దివ్యమైన శ్రేష్టమైన బ్లెస్సెడ్ బుక్ని మన చేతిలో పెట్టి నీ భాషలో నువ్వు చదువుకోవటానికి వీలుగా ఉండి నీ దగ్గరికి అందిస్తే you would be more accountable, I would be more accountable of the life that we are leading now. ఈ పుస్తకం విలువ ఎప్పుడు తెలుస్తుందంటే చచ్చిపోయి దేవుడు లేకుండా చచ్చిపోయిన తర్వాత నరకంలో పడ్డాక అప్పుడు గుర్తొస్తాయి ఈ మాటలన్నీ. దేవుడు వినిపించిన మాటలన్నీ అప్పుడు గుర్తొస్తాయి. ఇప్పుడు కాలేవాడు బయటికి బహుశా వచ్చి కేకలేయాలనుకుంటాడు మీతో. ఇప్పుడు నరకంలో పడ్డవాడు ఇప్పుడు వచ్చి కేకలేయాలనుకుంటాడు, రే రావద్దని ఇక్కడికని. ఉందా లేదా ఈ మాట? ఎక్కడుంది ఈ మాట? చచ్చిపోయిన వాడు ఇక్కడికి వచ్చి కేకలేయాలనుకుంటున్నాడు, ఇక్కడికి మాత్రం రానియద్దు వాళ్ళని, ఇంకెవ్వరు రావద్దు ఇక్కడికి, అలాంటి యాతనకరమైన స్థలం ఇది. ఎవరు? ధనవంతుడు. వాళ్ళు ఈ స్థలానికి రాకుండానట్లు దయచేసి లాజరును పంపు అంటాడు. ఎందుకు? మనలాగనే Hebron నుంచో ఇంకో దగ్గర నుంచో వస్తే ఎవడు పట్టించుకోడు ఆ మాటలు. ఎవరు రావాలా మనకి చెప్పటానికి? చచ్చిపోయి పరలోకంలో ఉన్నవాడు కానీ, లేకపోతే నరకానికి పోయి వచ్చిన వాడు కానీ, చచ్చిపోయి లేచినవాడు కానీ వచ్చి చెప్తే అప్పుడు మనలో ఏమన్నా ఇంత భయం పుడుతుందేమో. అర్థమవుతుందా? What you think about God? అరే ఒక మాటలో చెప్పి మొత్తం ఇట్లా సృష్టిని ఇట్లా ఇట్లా విసిరేసి భూమిని శూన్యంలో వేలాడదీశాడు. నువ్వు వెయ్యి నీ ఐఫోన్ని గాల్లోకి వేలాడుతుందేమో, ఒక వాచ్ చెయ్యి పైకి గాల్లోకి. But you play with God. ఎంత కేర్లెస్. ఈ పుస్తకాన్ని ప్రేమించు. ఎందుకు నీకు ఆశీర్వాదం లేదు నీ చదువులో? నువ్వు చేయాల్సిన పని ఏంటి ఈ వయసులో? నీ చేయాల్సిన పని ఏంటి? What is your only duty? ఫ్రెండ్స్తో తిరగటమా? ఏంటి నీ పని? ఇష్టం వచ్చినట్టు సమయాన్ని వేస్ట్ చేయటమా? ఏంటి నీ పని? నిద్ర వచ్చినా రాకపోయినా పడక మీద దొరలటమా? What is your responsibility? నువ్వు దొర్లు ఈరోజు, రేపు రోడ్డు మీద దొర్లుతావు, అంతే డిఫరెన్స్. ఈరోజు నువ్వు పడక మీద దొర్లు, రేపు రోడ్డు మీద దొర్లుతావు.
Be responsible for what God has given you. Treat his word as precious. దేవుని వాక్యాన్ని ప్రశస్తమైనదిగా ఎంచు. దీంట్లో ఐశ్వర్యం ఉంది, దీంట్లో ఆశీర్వాదం ఉంది, నీకు జ్ఞానం, దీంట్లో జ్ఞానం ఉంది. నువ్వు ఫెయిల్ అవుతున్నావా? చదువు ఈ పుస్తకాన్ని చూడు, మార్కులు ఎట్లా మారిపోతాయో, ఎట్లా ఉద్యోగం వస్తుందో, నీ ప్రయత్నాలు ఎట్లా సఫలమవుతాయో. ఎందుకు దీనిని ప్రేమించిన వాళ్ళందరూ కూడా ఆస్తికర్తలైనారు. I tell you one example. ఒక వ్యక్తి, ఆయన పేరు జేమ్స్ టూర్, ఇప్పటికి ఉన్నాడు ఆయన హెబ్రోన్లో. He came for one of the youth camps as a speaker. Bakht Singh uncle టైంలో ఆయన హెబ్రోన్ వచ్చి దర్శించాడు. ఆయన మనలాగనే సామాన్యమైన బుర్ర, మనలాంటి సామాన్యమైన సగటు average student. He learned from Bakht Singh uncle how to love God's word. దేవుని వాక్యం చదవడం కాదు, అమ్మో ఫెయిల్ అయిపోతానేమో అని ఒక వచనం చదవడము, ఒక అధ్యాయం చదవడము అట్లా కాదు. అట్లా కాకుండా ఎట్లా ప్రేమించాలి దీన్ని, చదవటం వేరు, ప్రేమించడం వేరు. ఎట్లా ప్రేమించాలి దీన్ని అని he started loving God's word by reading chapters after chapters after chapter. ఆయనకి ఒక మాట దేవుడు చూపించాడంట. చూడండి, 119వ కీర్తన 98వ వచనం. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానం అవి నాకు కలగజేయుచున్నవి. He was an average student. ఇక్కడ ఏమనుంది? శత్రువులకు మించిన జ్ఞానము ఎవరు కలుగజేస్తారు? ఎవరు కలుగజేస్తాయంట? నీ ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలు, దేవుని వాక్యము నీకు శత్రువులకు మించిన జ్ఞానం. నీ శత్రువులు ఎవరు? నీ కాంపిటీటర్స్ ఎవరు? నీ పక్కనున్న వాళ్లే కదా, నీ క్లాస్లో క్లాస్మేట్సే కదా నీకు శత్రువులు. అంటే కొట్లాడే వాళ్ళు కాదు, నీకు వానికంటే ఒక మార్క్ ఎక్కువ రావాలనేటువంటి పోటీ ఎవరి మీద? నీ క్లాస్మేట్సే, నీ ఫ్రెండ్సే, నీ నైబర్సే, నీతో పాటు చదివేటువంటి వాళ్లే. ఎట్లొస్తుంది జ్ఞానం అంట? ఆయన మాట పట్టుకొని, ప్రభా నా క్లాసులో I should be topper, నా క్లాసులో నేను వాళ్ళందరినీ మించి ఉండాలా ప్రభా. రే ఇది చేయరా నాయనా అన్నాడు దేవుడు. నా ఆజ్ఞలను ప్రేమించు అన్నాడు. ఆజ్ఞలను పాటించడానికి, ప్రేమించటానికి, దేవుని వాక్యాన్ని ఇష్టపడటానికి, ఇష్టముతో చదవడానికి మొదలుపెట్టాడు. నెక్స్ట్ చదువుదామా? 99లో, నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. బోధకులందరంటే ఫ్యాకల్టీ. బోధకుల కంటే జ్ఞానం వస్తుందా?
ఎక్కడి నుంచి వస్తుందంట? ఇది ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా నేను, ఏదో ఎవరో లేని వ్యక్తిని చెప్పట్లేదు. You can still find him in the YouTube somewhere. ఏదో ఎవరో లేని వ్యక్తిని చెప్పట్లేదు. You can still find him in the YouTube somewhere. James Tour, Jim Tour అంటారు ఆయన. You have to hear him speaking the word of God, you will be amazed. Such a man filled with the word. బోధకుల కంటే జ్ఞానం, వాళ్ళ ఫ్యాకల్టీలు ఆశ్చర్యపోయేవాళ్ళు, అలాంటి జ్ఞానం. తర్వాత 100వ వచనం, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేస్తున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష, the doctorates, the doctors of the universities, వాళ్లకు మించిన జ్ఞానం. Do you know, after loving so much this word of God, ఆయన ఇంతగా ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత I heard from one of the uncles, this man has replaced the chip with a crystal available in the ocean అంట. ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? ఒక చిప్ని, ఎలక్ట్రానిక్ చిప్ని దీనికి బదులు సముద్రంలో దొరికే ఈ క్రిస్టల్తో రీప్లేస్ చేయొచ్చు అని ఒక సైంటిఫిక్ డిస్కవరీ ఆయన చేయగలిగాడు, ఇన్వెన్షన్ చేయగలిగాడు. ఎవరిచ్చారు ఈ జ్ఞానం? ఎవరిచ్చారు ఈ జ్ఞానం? ఇప్పుడు నీకు అర్థమైందా నువ్వు ఎందుకు ఫెయిల్ అవుతున్నావో? ఇప్పుడు అర్థమైందా నీకు ఎందుకు చదువు రావడం లేదో? ఎందుకు నీ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అవుతున్నాయి తెలుసా? Is this not the reason? ఎంత దేవుని వాక్యము అన్ని పనులు చేస్తుంది. సరే,